ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి మున్సిపాలిటీ కార్యాలయంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రజలు తెలియజేసిన సమస్యలను వింటూనే సాధ్యమైన సమస్యలను అక్కడికక్కడే అధికారుల సమక్షంలో పరిష్కార మార్గాలను చూపారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజల కోసమే నిర్వహించబడుతున్నాయని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు ఈ పరిష్కార వేదికలో పలు శాఖల అధికారులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటరామరెడ్డి తహసీల్దార్ నరసింహులతో పాటు పలు శాఖల అధికారులు ఉన్నారు గారు గారు ఇంకా అధికారులు గారు కూడా ఎంపీటీ తెలియజేస్తూ ప్రతి సోమవారం రోజు కూడా గ్రీవింగ్స్ డే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గ్రీవిన్స్ పెట్టి ఎవరైతే అర్జీదారులు వస్తారో ఆ అర్జీదారులకి పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి వర్లు పెట్టినటువంటి ఇది ఇది అందులో భాగంగా ఈరోజు మున్సిపాలిటీలో పాల్గొని మరి అర్జీలన్నీ కూడా స్వీకరించాం టోటల్గా తొంభై రెండు మంది తొంభై రెండు అర్జీలు ఇచ్చారు వాటన్నిటి కూడా పరిష్కారం చేసి ఏదైనా చేయలేకపోతే కూడా వాళ్ళకి లెటర్ రూపిన రిప్లై కూడా ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా ప్రదేశంలో స్థానంలో ఆర్థిక ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రి ధైర్యంగా ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా ఈ రాష్ట్రానికి నిధులు విడుదల చేస్తా ఉన్నాడు మన మున్సిపాలిటీకి రెండు కోట్ల పన్నెండు లక్షలు ఒకటి మళ్ళా అమృతులో నూట పద్నాలుగు కోట్లు నూట పద్నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షలు అమృతులో కూడా ఇప్పుడటువంటి పైప్ లైన్లు మొత్తం కూడా డిస్బ్యాండ్లు చేసి శాశ్వతంగా ఉండే విధంగా ఇప్పుడు వేసినటువంటి పైప్ లైను అక్కడక్కడా లీక్లు అవుతూ ఉన్నాయి కంప్లైంట్లు ఉన్నాయి ఈ పోయి ట్రైన్లో కలుస్తున్నాయి అనే రకరకాల అపోహలు ఉన్నాయి కాబట్టి ముందు ప్రజల ఆరోగ్యాన్ని ముఖ్యం అని చెప్పి మన ముఖ్యమంత్రి ఆలోచించి కంప్లీట్గా ఆ ఉన్నటువంటి పైప్ లైన్ మొత్తం రిమూవ్ చేసి కొత్త పైపులను కూడా వేసి మంచి నీళ్లు ప్రతి ఇంటికి కూడా మనం గతంలో ఏమైతే చెప్పామో ట్యాప్ సిస్టమ్ ఇచ్చి ప్రతి ఇంటికి మినరల్ వాటర్ ఇస్తామని చెప్పాం అదేవిధంగా ప్లాంట్ అక్కడ పెట్టి మినరల్ వాటర్ కూడా త్వరలో ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం దానికోసమే నూట పన్నెండు కోట్ల ఖర్చు కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా ఎన్ని ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి చెప్పినటువంటివి అన్నీ కూడా చేస్తా ఉన్నాం కొన్ని చెప్పనట్టు కూడా చేస్తున్నాం మొన్నైతే వాళ్ళకి చెప్పాలి పదహైదు వేలు ఇస్తామని చెప్పని మేనిఫెస్టోలో కూడా లేదు అయినా కూడా వాళ్ళ కష్టాన్ని చూసి వాళ్ళ పేదరికాన్ని చూసి వాళ్ళ చేతి నివ్వాలనే కాన్సెప్ట్తో ప్రతి ఆటోకి వాళ్ళ కుటుంబానికి పదహైదు రూపాయలు కూడా జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన పట్టుదల రాబోయే ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రం ఎక్కడా పేదరికం లేకుండా బ్రహ్మాండంగా ఉండే విధంగా ఈరోజు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మరి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం అందుకనే రెండు సంవత్సరాల్లోనే చాలా మార్పులు చూడబోతా ఉన్నాం మనం హైదరాబాద్ నుంచి కొత్త చర్యలతో వచ్చాం రాజధాని నిర్మించుకుంటా ఉన్నాం రెండు సంవత్సరాల్లో మనకు బ్రహ్మాండమైనటువంటి రాజధాని కూడా ఏర్పడుతుంది తెలియజేస్తా ఉన్నాం పెద్ద అర్బన్ హెల్త్ సెంటర్ నిలబడికో నిలబడిపోయింది ఈ టిట్ హౌస్ కూడా మనం కోటి రూపాయలు పెట్టి పూర్తి చేస్తూ ఉన్నాం అదేవిధంగా భూస్త రోడ్డ మించిపోయిన అర్బన్ హెల్త్ సెంటర్ని అది కూడా అరవై తొమ్మిది లక్షలు పెట్టి అది కూడా పూర్తి చేస్తూ ఉన్నాం ఎక్కడ కూడా మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి ఆగకూడదు అన్ని రకాలుగా చేయాలనే కాన్సెప్టు మన ముఖ్యమంత్రుల్లో ఉంది కాబట్టి పాత పైప్ లైన్ తీసేసి త్వరలో కొత్త పైప్ లైన్ కూడా అయిపోతుందని చెప్పి తెలియజేస్తాం 얘들아. 응. 응. బేనబీ తూసు丁 దఎ 4000 దూసవ소o డిసఎసగోజి కూడా కుడిె కేక్సు జిదా నె పూి కెం。 है ना मेरा मतलब कटिंग में सिटी तक कंट्रोल तक 30 50 30 30 इसमें हमें स्पॉट पे सुनने ये कटिंग का शाप है कितने पर फ्लोर है ना हां किलो है ना पे ना है